ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ వైఎస్ఆర్ జెండా కింద మేమందరం ఉన్నాం. నల్లచెరువు మండలం కాకపోతే మన నియోజకవర్గం అంతా ఉంది, మన రాష్ట్రం అంతా ఉంది. నేను కూడా ఎంపీటీసీ పూలుగుంటలో, నేను కూడా నన్ను చూసి ఓట్లు అడగలేదు, ఒక వైఎస్ఆర్ జెండాను చూసి నాకు ఓట్లు వేసినారు. నాకు కూడా 720 ఓట్లు మెజార్టీ వచ్చిందంటే అది వైఎస్ఆర్ జెండా పుణ్యమే. నన్ను చూసి ఎవరు ఓట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అధిష్టానం ఎవరినైనా ఇది కానీ మక్బులన్న కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరు ఇచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఆ నాయకత్వం కింద మేము పనిచేస్తాం. అందులో మక్బుల్ కూడా ఒకసారి ఓడిపోయినాడు, మళ్ళీ ఆయనకి ఇచ్చినా కూడా ఇంకొంచెం ఉద్ధృతంగా చేస్తాం కానీ తగ్గేది ఉండదు. ఎందుకంటే మన వైఎస్ఆర్ పార్టీ బాగుండాలా. వ్యక్తిగతంగా ఒకవేళ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు కన్వీనర్ పోస్ట్లో ఒకవేళ రవికి రావచ్చు, ఒకవేళ విశ్వనాథ్ రెడ్డికి రావచ్చు, నాకు రావచ్చు, నీకు రావచ్చు. అది సపరేట్, ఇది సపరేట్. మనందరం కలిసిమెలిసి ఏకతాటి మీద పోతేనే మన పార్టీ బాగుంటుంది. ఇకనైనా ఒకవేళ ఇంతకుముందు కొన్ని తప్పులు జరిగి ఉంటాయి, దీన్ని క్షమించుకొని ఒకరికొకరు సర్దుకొని మన నాయకులు ఉన్నారు, ఇంకా కొందరు పెద్దలు ఉన్నారు, వాళ్ళ దృష్టి తీసుకుపోయి నచ్చ చెప్పుకొని చేసుకుంటే ఇంకా మంచిది. వ్యక్తిగతంగా ఆయన అనర్హుడు, ఈయన అనర్హుడు అనే మాటలు మాట్లాడే పద్ధతి కూడా కాదు అది. ఎందుకంటే అధిష్టానం ఎవరికైనా టికెట్ ఏంలే, జెండా కింద మనం పనిచేసే ఎవరు ఇచ్చినా మనం టికెట్ చేస్తాం. ముందు అందరూ మక్బులన్న అంటాండ్రి, ఉదాహరణకి సీనన్న అంటాండ్రి, బత్తల వెంకటరమణ అంటాండ్రి, చాదు వీళ్ళందరూ అంటాండ్రి. లాస్ట్కి మక్బులను టికెట్ వేసి మక్బులను కందనం చేసినాం. ఎందుకంటే పార్టీ ఇది. మక్బులను చూసి జెండా కింద ఎవరికి మన అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే వాళ్ళందరికీ మనం పనిచేసి తప్పదు నీకు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మేమందరం కూడా మేము సర్పంచులు, ఎంపీటీసీలు ఇంకా ఉండకుని నాయకులు అందరూ ఉన్నారు. వైఎస్ఆర్ జెండా కింద అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే వాళ్ళ శిరసావహించి మేము పార్టీకి పనిచేస్తాం. అందులో మక్బూల్ అన్న ముందు ఓడిపోయినాడు కాబట్టి ఆయనకి వాళ్ళు ఇస్తే కూడా ఇంకా కొంచెం ఎక్కువ చేస్తాం, తగ్గక చేయము. మీరు కూడా, నువ్వు కూడా అందరం బాగున్నాం. ఏదో చిన్న సమస్యతో ఇదంతా దాతం జరిగింది తప్ప వేరే సమస్య ఏం కాదు. చిన్న చిన్న కొరతలు వస్తాయి. కుటుంబం ఇది. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఘర్షణ వస్తుంది. ఘర్షణలో మళ్ళీ ఎవరన్నా మన చేతలు పిలుచుకుంటామో, అట్లా సరి చేసుకుంటామో. ఈ కుటుంబంలో కూడా మనకు పెద్దలు ఉంటారు మామూలుగా, వాళ్ళు పిలుచుకొని మనం ఒకటి చేసుకొని ఒక తాటి మీద పోతేనే బాగుంటుంది. కానీ ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టుకొని నువ్వెంత నేనెంత ఆయన అనర్హుడు ఈయన అర్హుడు అని చెప్పేంత మనకు వద్దు. మనందరం కలిసిమెలిసి పోతే మన పార్టీ బాగుంటుంది. ఇప్పుడైనా ఏం తప్పేం లేదు. ఈ కుటుంబంలో ప్రతి కుటుంబంలో వస్తాయి మామూలుగా. ఇది కూడా కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబమే. ఈ కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు, ఇదే పెద్ద సమస్య కాదు. ఇప్పుడు మక్బుల్ నేను తిట్టింటాను అనుకో, అన్న మక్బుల్ సారీ అన్న, నేను పిల్ల ఉండే ఏదో బుద్ధిని బుద్ధి లేక మాట అన్నీ అంటే అని క్షమిస్తాను నీకు. ఒకవేళ మక్బుల్ తప్పున్నా కూడా ఎవరన్నా ఉంటే లేలేనా పొరపాట్లేనా అని ఆయన కూడా క్షమిస్తారు. ఎందుకంటే మనం అందరం సమన్వయం చేసుకోవాలి. మనం ఒక పార్టీ అంటే కుటుంబం. ఈ కుటుంబంలో ఎట్లుంటుందో పార్టీలో కూడా అట్లే ఉంటాయి. ఈ సమస్యలన్నీ ఇది చేసుకుందాము. ఒక ఈ ప్రెస్ మీట్ అంటే ఇట్లాంటివి ఏందో లేకుండా అందరం కలిసిమెలిసి పోదాము. నీకు తగ్గట్టు ఎవరో పెద్దలు ఉన్నారు, ఆ పెద్దల దగ్గర పోయి చెప్పుకొని అందరం ఒకటే పోదాం. మన పార్టీ మనం గెలిపించుకుందాం. ఇప్పుడే పెద్ద సమస్య కాదు, ఇది చిన్న సమస్య ఇది. ఈ తప్పులు క్షమించుకొని ఒకరికొకరు మనం పోయి క్షమాపణ చెప్పుకుందాం.